Blue Sea Deluxe Lodge, Bangalore to Hyderabad Road, back side of new bus stand, near Sandarshini Hotel, National Highway 44, Jadcherla. हमारे यहाँ AC rooms, non AC rooms, single rooms, double rooms, suite rooms, शादी ब्याह और दीगर तकारीब के लिए डॉर्मेटरी हॉल वाजिबी दामों पर तमाम तर सहूलियात के साथ मौजूद हैं। 24 घंटे गर्म और ठंडे पानी की भी सहूलत मौजूद है। इस्तिफादा हासिल करें। मज़ीद तफसीलात के लिए फ़ोन नंबर 9652181787 या फिर 8499880847 पर रब्त पैदा करें।
Welcome to NHTV. వార్తలు చదువుతుంది మీ మాధురి.
నాల్గు లేబర్ కొడ్స్ రద్దు కోసం కదం తొక్కిన కార్మిక వర్గం. నాల్గు లేబర్ కొడ్స్ రద్దు కోసం దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె చేస్తున్న సందర్భంలో జడ్చర్ల నియోజకవర్గంలో బుధవారం నాడు చేపట్టిన సార్వత్రిక సమ్మె విజయవంతమయ్యిందని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షురాలు పి విజయలక్ష్మి పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిన నాల్గు లేబర్ కోడ్స్లను రద్దు చేయాలని, 29 కార్మిక చట్టాలను యథావిధంగా కొనసాగించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో కార్మిక నేతలు దీప్లా నాయక్, పోలే జగన్, బ్యాగి కృష్ణయ్య పాల్గొన్నారు. పట్టణంలోని చంద్ర గార్డెన్ నుండి ఎంపీడీఓ కార్యాలయం వరకు దాదాపుగా 1000 మంది కార్మికులతో ర్యాలీ నిర్వహించారు.
చేసి రోడ్డు మీదకి వచ్చి లేబర్ కోడ్స్ రద్దు చేయాలనేసి జరుగుతున్న సమ్మె ఇది. అందుకని పర్మనెంట్ గానీ, కాంట్రాక్ట్ గానీ, అవుట్ సోర్సింగ్ గానీ, అంగన్వాడీ గానీ, ఆశా గానీ, ఐకేపీ గానీ, మున్సిపల్ గానీ, గ్రామ పంచాయతీ గానీ, పర్మనెంట్ వాళ్ళు, కాంట్రాక్టర్లు, అవుట్ సోర్సింగ్ ప్రతి ఒక్కరూ మన జీతాలలో వ్యత్యాసం ఉండొచ్చు, కొంతమందికి ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, కానీ అందరినీ కట్టగట్టి మొత్తం మిమ్మల్ని సముద్రంలో పడేస్తున్న, పాతాళ గంగలోకి తొక్కుతున్న అనే విధంగా హక్కులన్నీ తీసేసి కట్టు బానిసలుగా మార్చడం కోసం నాల్గు లేబర్ కోడ్స్ తీసుకొచ్చిండు నరేంద్ర మోడీ ప్రభుత్వం. అందుకని వాటిని తిప్పికొట్టాలంటే ఎవరికి వాళ్ళం పోరాటం చేస్తే సరిపోదు. ఈ రోజు బలవంతమైన ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలంటే, బలమైన సర్పాన్ని ఎదుర్కోవాలంటే, చంపాలంటే చీమ ఒకటై చీమల దండై మొత్తం విష సర్పాన్ని చంపాలనే పద్ధతులలో ఈ దేశవ్యాప్త సమ్మెను కార్మిక సంఘాలు నిర్ణయం చేశారు. అందుకని ఈ సమ్మెకి కేంద్ర కార్మిక సంఘాలన్నీ నిర్ణయం చేశాయి ఈ రోజు సమ్మె చేయాలని. అట్లాగే మనకు ఈ సమ్మెకు రైతు సంఘాలన్నీ మనకు మద్దతుగా నిలిచాయి దేశంలో. అట్లాగే వ్యవసాయ కార్మిక సంఘం మనకు మద్దతుగా వచ్చింది.
ఇవే కాదు, కమ్యూనిస్ట్ పార్టీలు, ఎర్రజెండా పార్టీలన్నీ ఈ దేశంలో పోరాడుతున్న కార్మిక వర్గానికి, సమ్మెకి మేము మద్దతు ఇస్తున్నామనేసి కూడా సిపిఎం, సిపిఐ తదితర ఎర్రజెండా పార్టీలన్నీ కూడా మనకి ఈ రోజు మద్దతుగా నిలబడ్డాయి. ఇవే కాదు, మొత్తం ప్రజల కోసం పనిచేసే ఇతర ప్రజా సంఘాలు ఇక్కడ వేదిక పైన ఉన్నారు, కేవీపీఎస్ ఉన్నారు, డివైఎఫ్ఐ, ఇంకా చాలా సంఘాలు కూడా మరి మీరు పోరాటం చేస్తున్నది న్యాయమైంది, అందుకని మీ సమ్మెకు మేము మద్దతుగా ఉంటున్నామని వాళ్ళందరూ కూడా ఈ రోజు మనకు మద్దతుగా ఈ సమ్మెలో ఉన్నారు. అందుకని కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం, ఈ రోజు కార్మిక వర్గం ఒంటరిగా లేం మేము. మాకు దేశంలో ఉన్న ప్రజానీకం అందరూ కూడా మాకు మద్దతుగా నిలబడ్డారంటే నువ్వెంత అన్యాయం చేస్తున్నావో నువ్వు వెనక్కి తిరిగి చూసుకో బీజేపీ ప్రభుత్వం అని చెప్తున్నాం. నాలుగు లేబర్ కోడ్స్ తెచ్చారు. నాలుగు లేబర్ కోడ్స్ అమలైతే మనకి ఏ హక్కులు ఉండవు, సంఘం ఉండదు. నీకోసం సంఘం పెట్టి పోరాటం చేస్తున్న బలమైన సంఘాలని ఆ రిమార్క్ ఈ రిమార్క్ ఉందని, ఇవి సరిగ్గా లేవు అవి సరిగ్గా లేవని రద్దు చేసే షరతులు అందులో ఉన్నాయి. అంటే ఏ సంఘాలను రద్దు చేస్తుంది లేబర్ కోడ్స్ అమలైతే?
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.